ఎక్సలేటర్ ఇచ్చిన బండికి బ్రేకులు లేవు, కింద అయితే పడ్డా, కాలు బొక్క.
ఒకసారి కాళ్ళు చూపిరా. ఇట్లుంటాడని చెప్పేసి బాధతోనే వచ్చాను.
నేనే ఒక సిక్స్ డేస్ బాధ బాధపడ్డా, అంటే బెడ్ మీద ఉన్నా.
పడ్డాడు, పట్టి కట్టించుకుండు. మీ అందరిని నవ్వించేటోడే ఇప్పుడు ఇంట్లో బెడ్ పైన ఉండు. చాలా బాధ అనిపిస్తుంది.
అబ్బా హాస్పిటల్ పోయా కాక సెంటిమెంట్ కొడతాడు.
అరే
చుట్టుపదూర్లు లేరే ఇట్లాంటోళ్ళు వీళ్ళైనా.
సో వీడియో వచ్చేసి ఏంటంటే చాలా బాధాకరమైంది. ఎందు గురించి అంటే గంగుకు చూసిరుగా మీరు వీడియో అయితే బండి పైనకి వెళ్ళి పడ్డాడు, పట్టి కట్టించుకుండు. మీ అందరిని నవ్వించేటోడే ఇప్పుడు ఇంట్లో బెడ్ పైన ఉండు. చాలా బాధ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. సో చాలా మంచోడు, ఇక మీ అందరు నవ్వించేటోనికి ఇట్లా అయిందంటే చాలా బాధ అనిపిస్తుంది. మేమైతే వెళ్తాం, వెళ్ళిన తర్వాత అసలు ఏం జరిగింది ఎట్లా అని చెప్పేసి మొత్తం తెలుసుకొని మీకు చూపిస్తాం. సో ఫైనల్గా అయితే వెళ్తున్నాము. సో ఫైనల్గా అయితే గంగు వాళ్ళ ఇంటికాడికి అయితే వచ్చినాం. అందరినీ సతాయిస్తాడు కదా, మేము కూడా సతాయిస్తాం గంగుని. ఎట్లుంటుందో చూడండి.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
నువ్వు రాగానే కూలర్ గిలర్ ఎందుకు పని చేస్తున్నావు?
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
అది కాదు అసలు పడ్డవు,
దెబ్బ తాకిందంటున్నారు. ఎవరయ్యా నాకు బాత్రూమ్ ఎందుకు పడతారు అయ్యా?
అని చెప్పి
బస్సు వచ్చింది కానీ అన్నం అయిపోయినాక వచ్చాడు ఎదురా మీరు.
అది కాదు, దెబ్బ తాకింది పడ్డవు, పరుపు మీద ఉంటావు అనుకుంటే ఇదేం సామి ఇది
ఇంత దెబ్బకి ఏం యాక్టింగ్ చేస్తావు ఎప్పుడు? అది అమ్మ
యాక్టింగ్. మరి వీడియో మొత్తం పట్టి కట్టిన
బొక్క ఇరిగిందని చెప్పి మాకు పొగలు అడిగితే
బొక్కి లేరా, బొక్క జరిగింది, అది నరము బొక్క మీద పోయిందంటే ఏమో చెప్పింది.
మన వీడియో మొత్తం
మళ్ళా రాష్ట్రంలో ఎవడైనా ఓ అంటాడు, మళ్ళా మళ్ళా రాష్ట్రంలో ఎవడైనా ఓ అంటాడు, మళ్ళా ఏమంటాడు, మళ్ళీ ఊ అంటాడా?
ఒకసారి చూద్దాం.
నొప్పేదన్నా
అవుతుంది అవుతుందిరా నాయన.
అసలు చూసిరు కదా ఆ వీడియో చూస్తే అసలు ఎంత జరిగింది ఏమైంది అనుకున్నా. మంచిగా తినుకుంటా కూర్చుంటే ఆరామ్సే.
మీరు కూడా చూసిరా పాపం Kattappa బొచ్చు పోయింది.
నాయకున్నాయా?
D J Sunil.
ఏదో బొక్క జరిగిందంట చూడు.
చేయబెట్టుడు కాదా? ఎందుకు వచ్చి మీరు ఇద్దరు?
నీ కాలుకి దెబ్బ తాకిందని వచ్చిండ్రా.
అదే నీ కాలు దెబ్బ తాకిందని చూడనీకి వచ్చినాము.
అయితే ఇట్లా ఇట్లనే బండి మీద పోతుంటే ఇక సడన్ గా ఏమైంది, పక్కకైతే చూసినా, చూసారు కింద పడ్డా. పక్కకైతే ఎవరు అర్థమైతలేదు, కానీ కింద అయితే పడ్డా నేను.
అసలు ఎందుకు అంటావు?
కావట్టుకుని పడ్డా, నిజంగా కాచుకుని పడ్డా. నాకు బండి కట్టుకోవాలి మ్యాచ్ ఉంది, కాచుకునే పడ్డా. మా దగ్గర ఎందుకు పడ్డావు అని అంటారు
అరే అట్లా కాదు ఇప్పుడు.
అట్లా ఎలా పడ్డావురా? పడితే బండికి ఏమైందా, భూమికి ఏమైనా అయిందా? నువ్వు పడితే
ఓ నీ అమ్మ భూమి
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఎందుకు అవుతుందిరా భయ్?
ఏమో మళ్ళీ నీకు నీకు భూమికి
చేయగడుకుని వస్తా. కానీ నాకు బాధ అనిపించింది ఏంటంటే నేను పడ్డందుకు కాదు, పదిహేను సంవత్సరాలు అవుతుంది, ఈ ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది, Kattappaకి ఇంకా బొచ్చు వస్తలేదు.
అసలు అందరు నవ్విస్తుండు కదా చెప్పేసి బాధలు ఉన్నాడు అని చెప్పేసి ఇంటికి వస్తే మనోడేమో నా నాకే వేసుకుంటుండు. అసలు ఎంతవరకు కరెక్ట్ చెప్పుండి, నేను ఏమైంది అసలు ఏం జరిగిందో తెలుసుకుందామని వస్తే అరే నీవు కూడా అట్లా స్వామి నువ్వు
అవును మళ్ళీ చెప్ప Kattappa నీ బొచ్చు ఎందుకు వస్తలేదు Kattappa?
మా మామ్ ఎన్ని రోజులకు వచ్చి మన ఏముంది, మన మన తిన్నామా తాగుదామా?
వాట్సాప్ లేదు.
నవ్వురా
తాగుదామని ఎంత ముసలు తాగుదామన్నా కానీ చూడు
అసలు నేను అనలే, నేను
నవ్వుతాడు ఫస్ట్
మా
అప్పిండు
తాగుదామంటేనే నవ్వుతాడు.
పెద్ద తాగుబోతాడు, మీ అందరు తెలియదు. నాకు ఇవాళ నేను మొన్నటి నుంచి వచ్చింది అయ్యా, వస్తా అవుతారంట Kattappa.
అవును తాగడంలో అవుతారా?
అసలు నాకు తావిడే అలవాటు లేదు. ఇగో వీడియోలు అట్లా చెప్తున్నాడు.
సరే, మాకు అసలు ఇట్లాంటి అలవాట్లు అయితే లేవు కానీ.
అది కాదు అసలు ఏం జరిగింది ఒకసారి.
అవును నీకు బొచ్చులో స్టోరీ ఎందుకు ఇప్పుడు? నువ్వు బొచ్చు స్టోరీ చెప్తున్నావు ఉంటుంది.
అరే అవురా మేము మనిషి అన్నాక జుట్టు ఉంటే అందం ఉంటుంది రా భయ్, బొచ్చు లేదు ఏం లేదు.
మరి నాకేమైంది? ఇక నువ్వు అవి పని చేయి కానీ ఇక అది కాదు అసలు నీకు ఏం జరిగింది ఏందని తెలుసుకుందామని వచ్చాం.
రైట్, మొన్న మా డిఎన్ఏ మా ఫ్రెండ్స్ దాంట్లో చూసినట్టు ఉన్నాడు.
మన సబ్స్క్రైబర్స్కి చెప్పాలి కదా.
ఏమైందంటే కాలు ఇట్లనే కింద పడ్డా, రాపియని పోయినాము, వాళ్ళు వీడియో తీసి పెట్టిర్రు. ఎవరికైనా నొప్పి లేస్తుంది కేపాలు పోతే, నేను కూడా పోయినా మస్తు నొప్పి లేచింది. ఇప్పుడు పట్టీలు అయితే కట్టిర్రు, ఇప్పటికి మూడో పట్టి. మళ్ళా బా మంచిగా అవుతుందని చెప్పిండు. అట్లా అని చెప్పి నేను ఇంట్లోనే ఉంటున్నా.
మరి ఇంట్లోకి వెళ్ళి ఎందుకు బయటికి రాకొచ్చు?
నాకు కొన్ని పరిచయాలు ఉన్నాయి, అందుకే నేను బయటికి.
ఎన్ని పరిచయాలు రా నువ్వు అందరినీ పరిచయాలు చేస్తావు రోడ్డు మీద.
అంతమంది నవ్వించేటోళ్ళు నువ్వు బాధపడిపోద్దు అనుకుని ఇంట్లోకి వెళ్ళి బయటికి రాకపోతే వాళ్ళు ఏమైపోవాలి చెప్పు.
అయ్యా నేను చేస్తున్నా వీడియోలు అయితే ఆపుతలే, ప్రతి ఒక్క వీడియో అయితే. ఇప్పుడు ఈయన చేసిన వీడియో కూడా నేనే పెడతాను చూడు,
ఏ కాదు కాదు
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి.
చూడు ఇది కూడా నేనే పెడతా. కాకపోతే నా కాలు ఇప్పటికీ మస్తు పెయిన్ అవుతుంది అని ఏం చెప్పలేకపోతున్నా. నేను నవ్వుకుంటుంటేనే పది మంది నవ్వుతారు, అదే నేను బాధపడుకుంటుంటే నాకే బాధ అనిపిస్తుంది. అట్లా చెప్పి నేను వీడియోలు అయితే కంటిన్యూ చేస్తున్నా. ఏడోకరు రా, ఏడోకరు ఏడోకరు సంకల వాసన వస్తలేదు.
ఏడవకు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు? సావు పోయి.
రెండు రోజులు అయితే తాళం వేయలేడు, అట్లే పడుకుండు.
అరే అవురా భయ్, పట్టి పెట్టుకొని ఎట్లా ఎలా భయ్ నేను చెప్పురి.
చేయొచ్చురా, పట్టి పెట్టుకొని స్నానము కవర్ పట్టుకోవచ్చు, కవర్ పట్టుకొని
ఆ కాలు మీదికి లేపెట్టి చేసుకోవచ్చుగా.
సరే అన్న సరే, రేపటికి బాత్రూంలో వల్లేరా నాయనా.
బా బాత్రూంలో పడ్డావు రా కరెక్ట్ నువ్వు? మరి స్నానం చేయకుండా ఎట్లా పడ్డావురా?
ఇగో బండి మీకనే పడ్డా నేను, బాత్రూంలో వల్లే ఏ గోడ దుంకి వల్లే. ఇదైతే నిజంగా నేనైతే అమ్మ నేను పోతారా, నేను ఇజ్జత్ దేనికి వచ్చిరా అరవై.
అంటే గోడ గోడ మీద ఉంకుతున్నాయి కదరా.
ఇజ్జత్ తీసుడు ఏం కాదు, అసలు నువ్వు ఇంత మంచిగా నవ్వించటం, అసలు ఏంది ప్రాబ్లం, ఇప్పుడు అంత సెట్ అయిందా ఏదని తెలుసుకోనికి వచ్చిన.
ప్రాబ్లం ఏంటంటే Kattappaకు బొచ్చు వస్తలేదు.
అరే నా గురించి కాదు స్వామి, నీ గురించి మాట్లాడు,
సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు.
నా గురించి మాట్లాడు.
ఏరా కరెక్టే కదా
ఆమా నీ బొచ్చు నువ్వు ఏమైనా పెట్టుకొచ్చినా Kattappa
ఏ లే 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 ఇగో ఇది, అరే ఆ స్వామి ఇది చెట్ట ఏమంటారు అది,
చట్టం.
చెట్టానికి.
ఏ అది కాదు, ఏంటంటే ఏమంటే చట్టపూర్వకంగా వస్తుంది కదా అది, అంతకుమించి ఏం లేదు.
అరే అది కాదు అది.
అరే సరే నాకు అను Kattappa బొచ్చులు ఆ గుండె వేసి ఒకసారి చూద్దాం.
అయితే ఒక్క మాట చెప్పాలా, నాకు బాధ ఇప్పటికి చెప్తున్నా, నాకు నాకు అసలు బాధలు అనేవి ఏం లేవు. ముందు ఒకటి ఒక బాధ, ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది బొచ్చు రాలే.
అదేం బాధ? నీ బాధ చెప్పండి, నీ గురించి తెలుసుకోని కోసం నా గురించి చెప్తాను.
అరే నీ గురించి వచ్చాము, నువ్వు Kattappa స్టోరీ చెప్తున్నావు రా.
సరే ఏమైందంటే బండి మీద ఇట్లానే పోతున్నాం, ఇద్దరం పోతున్నాము. ముంగట ఏం చేసిండంటే వాడు ఎక్సలేటర్ ఇచ్చిండు, బండికి బ్రేకులు లేవు, కింద అయితే పడ్డా, కాలు బొక్క అదేమంటారు నరం నరంకి బొక్కకి రెండు ఒకటే
జరిగి
ఒకసారి చూపి
లాగింది. ఏం చూపించాలి రా భయ్, తర్వాత చూపిస్తాం.
నడు మరి హాస్పిటల్ పంపా మరి.
ఎందుకు పట్టి
అబ్బా హాస్పిటల్ కాక సెంటిమెంట్ కొడతాడు గిదే.
అరే
చుట్టుపదూర్లు లేరే ఇట్లాంటోళ్ళు, వీళ్ళైనా పుట్ట.
దారా నీలపరి అది తీసుకోపోతాము, బొక్కల హాస్పిటల్ తీసుకోపోతాం, ఆపరేషన్ చేపిద్దాము.
అది కాదు, ఇప్పుడు నొప్పి అంటున్నావు కదా, హాస్పిటల్ పంపా.
రుద్దిపించుకున్నారు అయ్యా, రుద్దేసిన అయిపోయింది.
మీరు రుద్దిపించి రుద్దిపించి అయిపోవాలి, సర్జరీ చేపిద్దాం డైరెక్ట్ కోసేస్తాం రా.
ఏ హాస్పిటల్ సర్జరీ కోసే రాదురా కాలు, ఆయన బొచ్చు లేదు నా కాలు లేదంటారు అప్పుడు అందరూ ఏమంటారు అయ్యా.
అవ్వ నువ్వు అడ్డలో
బొచ్చులేని కట్టవా కాళ్ళు లేని కాదు అని పెడతారు ఇక.
రైట్, నా కాళ్ళకైతే ఏం కాలే. మీ అందరూ ఎవరైనా బాధపడితే అందరికీ ట్యాక్స్, నా గురించి బాధపడ్డ వాళ్ళందరికీ. కానీ ఇట్లాంటి కొంతమంది ఉంటారు, జర చూసి ఉంటారు అందరూ. రైట్ రైట్, ఏం చెప్పొచ్చు ఇంట్రడక్షన్
ఎందుకు
ఏదో చెప్పినా ఇట్లే
మొత్తం బొక్క కిరిగిందని చెప్పినది.
లేదు.
ఏ లే, నాకు అసలు అంతగానం ఏం కాలే, లైట్గా అయింది.
లైట్
అంటే బాధ అంటే ఏంటంటే అందరిని నవ్విస్తుంది కదా, ఇప్పుడు ఇట్లుంటాడని చెప్పేసి బాధతోనే వచ్చాను.
ఏ ఒక సిక్స్ డేస్ బాధ బాధపడ్డా, అంటే బెడ్ మీద ఉన్నా. ఇప్పుడు లేచిన బాగానే మస్తు మనం యాక్టివ్ ఉంటాం పోయి, ఏడికి పోయినా ఎట్లుంటుంది మనది, మొత్తం చిల్లు ఉంటుంది. కాదు ఇవాళ Kattappa వీడియో చేస్తాం మళ్ళీ.
ఇక ఇక
రైట్ రైట్ రైట్, మన ఇద్దరం రీల్స్ అయితే చేద్దాం ఇవాళ, రీల్స్ చేద్దాం పోయి ఓ మారా.
చూపిరా కన్ను ఒకసారి కాలు
అవురా మీరు లొల్లి పెట్టి నాకు గాబరే చేయకూడదు.
కాదు, నువ్వు ఒకసారి కాలు ఊపింది కదా.
చూపిరా.
అది నొస్తుందిరా.
అరే నొప్పి లేదంటే ఒకసారి పట్టుకొని చూస్తే ఏమైంది చెప్పు.
వద్దు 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 వద్దు, నొస్తుంది నొస్తుంది.
నొస్తుంది కాదు పట్టుకొని వద్దని కాదు ఇప్పుడు అందరూ
ఏ వద్దన్నా, అయ్యో వద్దని చెప్పినా వద్దని చెప్పినా వద్దని చెప్పిన వదిలేదు. సారీ సారీ, నాకు నొప్పి ఉంది. అందరికి బాధ పెట్టాడు ఎందుకని చెప్పి,
నొప్పి ఉందంటే మరి హాస్పిటల్ పోంపా.
అందరికి బాధ పెట్టాడు ఎందుకని నా లోపల నేనే బాధపడుతున్నా. ఇందుకే ఇట్లా రుద్దుకొని బొచ్చు, ఇందుకే ఇట్లా రుద్దుకొని బొచ్చు.
అది కాదు, ఇగో ఇంకో విషయం ఏంటంటే అందరు ఛానల్ చూస్తారు కానీ subscribe చేసుకుంటారు. ప్లీజ్ భయ్ ఛానల్ అయితే subscribe చేసుకోండి, లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
కానీ మంచోడు పాపం కట్ట. Right, thank you so much. కొంచెం ఛానల్ చూసేటోళ్ళు అంతా నాకు subscribe చేయండి. కొత్త కొత్త వీడియోలతోటి మీకు నవ్విస్తా. Like, share, subscribe please. Bye.